మహిళలు తలుచుకుంటే ఏదైనా చేయగలరు, ఏదైనా సాధించగలరు. ఈ నేపథ్యంలోనే కేంద్ర ప్రభుత్వ పథకమైన లఖ్పతి దీదీ పథకం కింద ఒక డ్రోన్ లేడీ, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన డ్రోన్ లేడీ ఎంపికయ్యారు. డ్రోన్ పైలట్గా కమలాపురం పొదుపు మహిళ జ్యోత్స్న. ఎందుకంటే ఈమెకు దాదాపుగా ఇప్పటి వరకు ఈమె ఈ డ్రోన్ పైలట్గా వ్యవహరించి తొమ్మిది మండలాల్లో మొత్తం ఈ పొలాలకు పురుగుల మంది పిచికారీ చేశారట. యాభై ఎనిమిది రోజుల్లో మూడు లక్షల వరకు ఆదాయం సంపాదించారట. ఇప్పుడు ఇదే వాస్తవానికి దేశవ్యాప్తంగా పది సారీ వంద జిల్లాల్లోని పంట పొలాల్లో డ్రోన్ల ద్వారా పురుగు మందులు పిచికారీ చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. వాటిలో వైఎస్ఆర్ జిల్లా ఒకటి. వైఎస్ఆర్ జిల్లా నుంచి కమలాపురానికి చెందిన జ్యోత్స్నను డ్రోన్ పైలట్గా ఎంపిక చేశారు. ఆమె కమలాపురంలోని నిఖితా పొదుపు సంఘం లీడర్గా ఉన్నారు. గ్రూప్ లీడర్గా బాగా పనిచేస్తున్న జ్యోత్స్నను డిఆర్డీఏ అధికారులు గుర్తించి కరోనా కాలంలో కృషి విజ్ఞాన కేంద్రం ద్వారా కమలాపురంలో మినీ నర్సరీని ఏర్పాటు చేయించారు. ఆమె బంతి, నిమ్మ, గుమ్మడి, వంగ, మిర్చి, వరి నారు పెంచి రైతులకు విక్రయిస్తున్నారు. ప్రకృతి వ్యవసాయం ద్వారా తన పొలంలో పంటలు పండించి ఆదాయం కూడా పొందుతున్నారు. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం మహిళలను డ్రోన్ పైలట్లుగా తయారు చేసేందుకు ప్రవేశపెట్టిన లఖ్పతి దీదీ పథకానికి కూడా జ్యోత్స్న అధికారులు ఎంపిక చేశారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదకొండు నుంచి ఇరవై రెండు వరకు హైదరాబాద్లో శిక్షణ పొందారు. లఖ్పతి దీదీ పథకాన్ని రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో ప్రధాని మోడీ ప్రారంభించారు. గుంటూరులో జరిగిన ప్రారంభ కార్యక్రమంలో ఆమెకు సర్టిఫికెట్తో పాటు డ్రోన్ కూడా అందజేశారు. మార్చి ఇరవై ఏడున అధికారికంగా ఆమె ఇంటికి డ్రోన్ వచ్చింది. ఇప్పటివరకు ఆమె యాభై ఎనిమిది రోజుల పాటు డ్రోన్ ఉపయోగించి పురుగు మందులు పిచికారీ చేసి మూడు లక్షల వరకు ఆదాయం పొందారు. నిజంగా మహిళలు మహారాణులను ఊరికే అనరు, తలుచుకుంటే ఏదైనా చేయగలరు. ఇలాంటి వాళ్ళకి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇలాంటి సహాయ సహకారాలు అందిస్తే ఇంకా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఒక రకంగా ఈ ఈ డ్రోన్ లేడీ, ఒక రకంగా ఈ లఖ్పతి దీని కార్యక్రమం కేంద్ర ప్రభుత్వందే అయినా మన రాష్ట్రం కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా Chandrababu నాయుడు గారు మొన్న కూడా మొత్తం డ్రోన్ హబ్గా మారుస్తాను అన్నారు ఆంధ్రప్రదేశ్ని. దానికి సంబంధించి ఏర్పాట్లు కూడా అలాగ అది కనుక పూర్తయితే ఇలాంటి లఖ్పతిలు, ఇలాంటి లేడీ లక్కీపతిలు చాలామంది తయారవుతారు ఆ రాష్ట్రంలో.